హలో అండి, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో fishcurry అనేది చేసుకున్నాము. మార్కెట్కి వెళ్ళి ఫిష్ అనేది తీసుకున్నాము. జిలేబీ ఫిష్ అనేది తీసుకున్నామండి మేమైతే. జిలేబీ ఫిష్ తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఒక సిక్స్ టమాటోస్ అనేది తీసి కడిగి అలానే పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి దీన్ని నేను. అలానే కడాయి పెట్టి ఇందులోకి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఫిష్ కర్రీలోకి కొంచెం ఎక్కువే పడుతుంది, అందుకోసం కొంచెం ఎక్కువే వేసుకున్నాను నేను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నా. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది కూడా యాడ్ చేసి అది కొంచెం చిటపట ఫ్రై అయ్యేటట్టు వేగాలండి. ఇది వేగిన తర్వాత ఒక పెద్ద ఎర్రగడ్డ అనేది తీసుకున్నాను. ఆనియన్ ఒక పెద్ద తీసుకొని ఒక హాఫ్ ఒక తెల్లగడ్డ అనేది ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ తెల్లగడ్డ ఒక అంటే ఒక గడ్డలో ఒక హాఫ్ తీసుకున్నాను నేనైతే. తీసుకొని దాన్ని కూడా యాడ్ చేసి కొంచెం బ్రౌన్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కూడా టమాటో పేస్ట్ అనేది యాడ్ చేసేసాను. ఈ టమాటో పేస్ట్ అనేది కూడా యాడ్ చేసేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీకు టేస్ట్కి తగినట్టు కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వేసినా కరెక్ట్గా ఉంటుంది కారం అనేది, తక్కువ లేకుండా ఎక్కువ లేకుండా. అలాగే one and half tablespoon ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నా నేను. యాడ్ చేసిన తర్వాత ఇది కూడా కొంచెం కలిపి కొంచెం ఫ్రై అవ్వాలి. రా స్మెల్ అనేది పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే చింతపండు ఏదైతే మనం కలిపి పక్కన పెట్టుకున్నామో దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ చింతపండు పులుపు ఒకవేళ ఎక్కువ తినకుండా ఉండే వాళ్ళైతే మీరు పులుపు అనేది కొంచెం తగ్గించుకోవచ్చు. చింతపండు అనేది ఇది పులుపు ఉండదు, అలాగని ఎక్కువ పులుపు ఉండదు, తక్కువ ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. యాడ్ చేసి దీన్ని కూడా బాగా కొంచెం ఆ చింతపండు రా స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి, అంటే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇందులోనే నేను కరివేపాకు యాడ్ చేశాను. సాల్ట్ అనేది మీరు కారం వేసే టైంలో కూడా వేసుకోవచ్చు, నేనైతే మర్చిపోయాను, అందువల్ల ఇప్పుడు వేస్తున్నాను నేను. వేసి ఇది కూడా బాగా కలిపేసి కూడా ఒక వాటర్ కావాలంటే మీరు వేసుకోవచ్చు ఇందులోకి, ఇంకొంచెం వాటరీగా కావాలంటే. నేనైతే వాటర్ అనేది ఏమీ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే ఫిష్ అనేది మనం వేస్తాం కదా, వేసినప్పుడు ఆ వాటర్ అనేది కొంచెం రిలీజ్ చేస్తుంది, మనకు కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ వాటరీగా ఉంటే కూడా పులుసు అనేది టేస్ట్ వైజ్ బాగోదు, అందువల్ల నేనైతే యాడ్ చేయడం లేదు. ఇంకొకటి ఫిష్ అనేది వేసిన తర్వాత మనం గిరిట పెట్టకుండా అలాగే ఇలా పెనుముతో కొంచెం జరిపినామంటే అది సెట్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాయిల్ చేసిన తర్వాత ఆఫ్ చేసేసేయాలి. ఇందులోకి కాంబినేషన్గా సంగటి అనేది చేసాము, రాగి సంగటి. మీకు కావాలంటే వైట్ రైస్ కూడా చేసుకోవచ్చు, కానీ ఈ కర్రీలోకి వైట్ రైస్కి బాగుంటుంది, అలాగే రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది చెప్పండి. Thank you.